Hi friends, welcome to sumantv jobs. This is Nag. Friends, మీరున్న ఏరియాలో ఉన్న గవర్నమెంట్ లేదా ప్రైవేట్ jobs సంబంధించిన నోటిఫికేషన్ డీటెయిల్స్ అప్డేట్స్ కావాలి అనుకుంటే మా sumantv jobsని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మా వాట్సాప్ గ్రూప్లో కూడా యాడ్ అవ్వండి. మీరు యాడ్ అవ్వాలనుకుంటే మీ నేమ్, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్తో పాటు మీరున్న ఏరియాని మాకు టెక్స్ట్ చేస్తే సరిపోతుంది, మా గ్రూప్లో యాడ్ చేసుకుంటాము. ఒకవేళ మేము మిమ్మల్ని యాడ్ చేయలేదనుకోండి, మీరే ఒక గ్రూప్ క్రియేట్ చేసుకొని అందులో మా కాంటాక్ట్ నెంబర్ని యాడ్ చేసుకోండి. దాంతోపాటు మా ఫేస్బుక్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి, ఎందుకంటే మా ఫేస్బుక్ పేజ్లో ఎప్పటికప్పుడు jobs సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే వస్తూ ఉంటుంది. సో దయచేసి మా ఫేస్బుక్ పేజ్ని ఫాలో అవ్వండి. ఫ్రెండ్స్, ఇక వివరాల్లోకి వెళితే విశాఖపట్నంలోని రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ 319 ట్రేడ్ అప్రెంటిస్ ఖాళీల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. సో వీటిల్లో ట్రేడ్స్ వైజ్ కనుక మనం చూసుకుంటే fitter, turner, machinist and draftsman, mechanic, welder, diesel mechanic, carpenter, R&AC, electrician, instrument mechanic, electronic mechanic and వీటితో పాటు CASAA ఉన్నాయండి. అండ్ వీటికి సంబంధించి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ కనుక మనం చూసుకుంటే 10వ తరగతితో పాటు సంబంధిత ట్రేడ్లో ITI ఖచ్చితంగా ఉండాలి, ఉత్తీర్ణత అయి ఉండాలండి. వయసు కనుక మనం చూసుకుంటే ఫిబ్రవరి 1, 2019 నాటికి 18 నుంచి 25 ఏళ్ల మధ్య ఉండాలి. రిజర్వేషన్ అభ్యర్థులకు సడలింపు ఖచ్చితంగా ఉంటుంది. ఎంపిక విధానం రాత పరీక్ష, ఇంటర్వ్యూ ఆధారంగానే ఉంటుంది. దరఖాస్తు విధానం ఆన్లైన్, ఆఫ్లైన్లోనే ఉంటుంది. ముందుగా ఆన్లైన్ ద్వారా వెబ్సైట్లో నుంచి నమోదు చేసుకోవాలి. సో దాని తర్వాత ఆఫ్లైన్ దరఖాస్తు నింపి నేరుగా పోస్ట్ బాక్స్లో పంపాల్సి ఉంటుందండి. పోస్ట్ ద్వారా అయితే దరఖాస్తుకు చివరి తేదీ కనుక మనం చూసుకుంటే ఫిబ్రవరి 20, 2019. సో పూర్తి వివరాలకు ఇక్కడ స్క్రోల్ అవుతున్న వెబ్సైట్లో డీటెయిల్స్ అని చాలా క్లియర్గా ఇచ్చారు. వెబ్సైట్ మీరు ఫాలో అవ్వచ్చు. వెబ్సైట్ www.vizagsteel.com. And దానితో పాటు విశాఖపట్నం జిల్లాలోని వివిధ ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న 47 బ్యాక్లాగ్ పోస్టుల భర్తీకి దివ్యాంగుల నుంచి జిల్లా కలెక్టరేట్ దరఖాస్తులు కోరుతోంది. పోస్టులు కనుక మనం చూసుకుంటే junior assistant typist and LD steno, agriculture extension officer and technical subordinate, office subordinate, electrical helper తదితర పోస్టులు ఉన్నాయన్నమాట. అర్హత పోస్టులను బట్టి 5, 7, 8 తరగతులు ఉంటే సరిపోతుంది. SSC, intermediate, ITI and jobs సంబంధించి ఏజ్ కనుక మనం చూసుకుంటే జూలై 1, 2019 నాటికి 18 నుంచి 52 ఏళ్ల మధ్య ఉండాలి. దరఖాస్తు విధానం ఆఫ్లైన్లోనే ఉంటుంది. దరఖాస్తు చివరి తేదీ ఫిబ్రవరి 20, 2019. సో మరిన్ని వివరాలకు ఇక్కడ స్క్రోల్ అవుతున్న వెబ్సైట్లో డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్గా ఇచ్చారు. వెబ్సైట్ మీరు లాగిన్ అయ్యి డీటెయిల్స్ తెలుసుకొని అప్లై చేసుకోవచ్చు అండి. Website http://visakhapatnam.nic.in. So friends, చూసారు కదా ఈ వీడియో. ఈ వీడియోపై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాము. అండ్ ఈ వీడియోతో పాటు వేరే jobs సంబంధించిన వీడియోస్ కూడా మా ఛానల్లో ఉన్నాయి, వాటిని కూడా ఫాలో అవ్వండి. ఎందుకంటే ఎవరికి ఏ జాబ్ ఎప్పుడు అవసరం అవుతుందో తెలియదు కాబట్టి దయచేసి ఆ వీడియోస్ కూడా ఫాలో అవ్వండి. అండ్ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. మీరు షేర్ చేయటం వల్ల సో మీకు అవసరం లేకపోయినా వేరే వాళ్ళకి ఈ jobs సంబంధించిన ఇన్ఫర్మేషన్ అవసరం అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో దయచేసి ఇలాంటి వీడియోస్ని షేర్ చేయండి. అండ్ బయట ప్రముఖ కంపెనీస్ చాలా ఉన్నాయి. మీరు కనుక మా sumantv jobs కలిసి నడవాలి అనుకుంటే వెంటనే ఎక్కడ స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి, లేదా మాకు మెయిల్ చేసినా సరిపోతుంది.
అండ్ ఇలాంటి మరిన్ని jobs వీడియోస్ కోసం మా sumantv jobs తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.